సో ఏపీలో మొదటిసారి వర్సిటీ కులపతిగా cm jagan. అవును, cm jagan మొదటిసారి దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో మొదటిసారిగా ఏ విశ్వవిద్యాలయాలకన్నా కూడా రాష్ట్రంలో గవర్నరే ఛాన్సలర్గా అయితే ఉంటారు. కానీ ఇప్పుడు రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విశ్వవిద్యాలయం కులపతిగా ముఖ్యమంత్రి వ్యవహరించేలా రాష్ట్ర ప్రభుత్వం చట్ట సవరణ చేయడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అలా ఆర్జీయూకేటీ కులపతిగా సీఎం ఉండేందుకు వీలుగా తీసుకొచ్చిన చట్ట సవరణ బిల్లును విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టగా సభ ఆమోదం తెలిపింది. మరో రెండు సవరణ బిల్లు కూడా ఆమోదం తెలిపింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే తమిళనాడు, పశ్చిమ బెంగాల్లో అక్కడ గవర్నర్లు ప్రభుత్వాలకు మధ్య విభేదాలు తలెత్తడంతో అన్ని వర్సిటీలకు ముఖ్యమంత్రులే కులపతులుగా ఉండేలా చట్టానికి సవరణ అయితే చేశారు. ఏపీలో ట్రిపుల్ ఐటీల కోసం ఏర్పాటు చేసిన ఆర్జీయూకేటీకి ముఖ్యమంత్రి కులపతిగా ఉండేలా ఇప్పుడు చట్టాన్ని సవరించారు. ఆర్జీయూకేటీ 6 ఏళ్ల ఇంజనీరింగ్ కోర్సు అందిస్తుందన్నమాట. గవర్నర్ కులపతిగా ఉంటే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ నుంచి నిధులు వచ్చేందుకు ఎలాంటి ఆటంకాలు ఉండవని, ముఖ్యమంత్రి కులపతిగా ఉంటే యూజీసీ నిధులు వచ్చేందుకు సమస్య ఏర్పడుతుందని విద్యావేత్తలు ఆందోళన చెందుతున్నారు. సీఎం కులపతిగా ఉండటం వల్ల వర్సిటీలోనూ కూడా రాజకీయ కార్యకలాపాలు, ఉన్నతాధికారుల పెత్తనం పెరిగిపోతుందని విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఉపకులపతులు డమ్మీగా మారితే వర్సిటీ ప్రతిభ అక్కడ ప్రతిభ మసకబారుతుందని ప్రతిష్ట కూడా అంటున్నారు. అయితే మొత్తంగా వైకాపా ప్రభుత్వం 4.5 ఏళ్ళలో ఈ వర్సిటీ కులపతినే నియమించలేదని, ఇన్ఛార్జీలతోనే నెట్టుకొస్తుందని చెప్పారు. ఏదేమైనా ఇప్పుడు ఏకంగా ఒక ముఖ్యమంత్రి ఛాన్సలర్గా వ్యవహరించడం అనేది ఎక్కడా కూడా లేదనమాట. అంత దారుణ పరిస్థితులు అయితే ఉన్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.